నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎంటర్టైన్మెంట్ ప్రాజెక్టులు లేకపోవడంతో, ఎంటర్టైన్మెంట్ చేసే పర్యాటక రంగం, టూరిజం లేకపోవడంతో చాలామంది కువైటీలు బయట దేశాలకు వెళుతూ ఉన్నారు, ప్రవాసులు కూడా వెళుతూ ఉన్నారు. తాజాగా Mubarak Al Kabeer governor Sheikh Sabah Badr Al Salem గారు బుధవారం టూరిజం ఎంటర్ప్రైజెస్ కంపెనీ యొక్క అతి ముఖ్యమైన ప్రాజెక్టులలో ఒకటైన మెసిల్లా బీచ్ ప్రాజెక్టు ఫేజ్ 2ను పరిశీలించారు. ఈ తనిఖీ పర్యటనలో కంపెనీ డైరెక్టర్ల బోర్డు సభ్యులు మరియు ఎగ్జిక్యూటివ్ మేనేజ్మెంట్ సభ్యులు, United Project for Aviation Services company ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ పర్యటన ప్రాజెక్టు పురోగతి, అమలు దశ, తుది మెరుగులు సమీక్షించడం లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగింది. 70,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో కంపెనీ అభివృద్ధి చేసిన అత్యంత ముఖ్యమైన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గమ్యస్థానాల్లో ఒకటిగా పరిగణించబడే ఈ కీలకమైన ప్రాజెక్టు పైన పర్యాటక రంగానికి పెద్ద అభివృద్ధి అలాగే ఊతమిస్తుందని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే టీఈసి చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగం. రాబోయే రోజుల్లో సెప్టెంబర్ నుంచి ఈ యొక్క పనులు పూర్తి స్థాయిలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ముబారక్ ఆల్ కబీర్ గవర్నర్ గారు అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది, పనులు ఎలా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి. సెప్టెంబర్లో ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి రాబోయే రోజుల్లో దీనిపైన కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ ప్రతి ఏటా కువైటీ పౌరులు బయట దేశాలకు వెళ్ళి లక్షల కోట్ల దినార్లైతే వాళ్ళు టూరిజం కోసం అయితే ఖర్చు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.